మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ప్రేమ రెండక్షరాల పదం మనిషిని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది, ఊహల్లో విహరింపజేస్తుంది, బానిసగాను మార్చేస్తుంది. ప్రేమ లేకుండా బతకలేమనేంతగా మార్చేస్తుంది. జీవితాంతం నీకు తోడుగా మరో వ్యక్తి ఉంటారనే భరోసానిస్తుంది. టీనేజ్లోనే మొగ్గ తొడిగే ప్రేమలు కొన్నైతే, కాలేజీ దాటాక ఆఫీసులో చిగురించే ప్రేమలు మరికొన్ని. ప్రేమకు వయసు లేదు, మనసుతోనే పనంటూ చాలామంది ముదురు వయసు ప్రేమికులు తమ ఏజ్ కంటే ప్రేమకే ఎక్కువ ప్రాధాన్యమిస్తుంటారు. ఇంతకీ ఏ వయసులో ప్రేమ బాగుంటుంది, ప్రేమ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసా? 20 ఏళ్ల ప్రాయంలో ఉత్సాహం ఉరకలేస్తుంటుంది. తొందరగా నిర్ణయాలు తీసుకుంటారు. ధైర్యంగా, అలక్ష్యంగా ఉంటారు. వాస్తవాలను ఆలోచించే పరిణితి తక్కువగా ఉంటుంది. ప్రేమ అంటే మక్కు చూపుతుంటారు. ఈ వయసులో హార్మోన్ల ప్రభావం కూడా ఎక్కువే. ఫలితంగా ప్రేమ ఆకర్షణ దిశగా అడుగులేస్తుంటారు. 30 ఏళ్లొచ్చాక మానసికంగా పరిణితి వస్తుంది. ఆర్థికంగా అంతగా ఇబ్బందులు ఏవీ ఉండవు. ఈ వయసులో ప్రేమ అంటే శారీరక ఆకర్షణకు మాత్రమే పరిమితం కాకుండా మరింత మెరుగ్గా ఆలోచిస్తారు, ప్రశాంతంగా ఉంటారు. 20లలో సెక్స్కి అధిక ప్రాధాన్యం ఇస్తారు. శారీరక ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. ప్రేమ కోసం ఎక్కువ సమయం కేటాయిస్తుంటారు. ఎప్పుడెప్పుడు ప్రేమిద్దామా అన్నట్టుగా ఉంటుంది. 30 ఏళ్ల వయసులో ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. శారీరక వాంఛల నుంచి మనసు అనుబంధం వైపు మళ్లుతుంది. మానసిక బంధం ఏర్పరచుకోవాలనుకుంటారు. సెక్స్ కంటే నమ్మకమైన బంధానికే ప్రాధాన్యమిస్తారు. ప్రేమ అంటే తోడుగా నిలవడం, ఒకరికొకరు భరోసానివ్వడం అని గుర్తిస్తారు. 20 ఏళ్ల వయసులో ఉన్నామంటే డేటింగ్ దిశగా వేగంగా అడుగులేస్తుంటారు. తనతో ఎప్పుడు ఎలా వ్యవహరించాలో తెలుసుకుంటారు. ఎలా మాట్లాడాలో, ఏమేం మాట్లాడాలో ఇవన్నీ కాస్త కలవరానికి గురి చేస్తుంటాయి. 3 పదులు వయసు వచ్చేసరికి డేటింగ్ అంటే ఆసక్తి తగ్గుతుంది. ఏం కావాలనే విషయంపై స్పష్టత వస్తుంది. ప్రేమ గురించి స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. జీవితంలో మరింతగా ముందుకెళ్లేందుకు ఆలోచిస్తారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.